ఎందుకు వచ్చారు?
కనిపించలేదా వాళ్ళకి? నైట్ కూడా పొరపొర గుద్ది బయట వేసారు.
అని ఎవరైనా కూల్చేస్తారా కాగితాలు లేకపోతే? చూపించాలి, ప్రూఫ్ చూపించాలి, చూపించి పీకాలి. అమ్మ సామాన్ తీసిందా బయటికి? అది ఏంది ఇది అసలు? ఇది ఎంత దర్జానం అసలు? మనిషి అసలు మనిషి ఒకరి కనికరం ఉందా ఒక్కొక్కడికి?
మనిషి కాదు, మనసు మనసు పుట్టుక పుడితే బాగు. వాడు అడ్డకాడకు పుట్టిండో మరి దేనికి పుట్టిండో మరి వీళ్ళందరినీ పంపించినోడు. మరి ఆర్డర్ లేకుంటే మరి వీళ్ళందరూ వచ్చేట కూలేసారు. మరి మనుషులు ఇంట్లో ఉండగానే పీ తినట్లే, అన్నం తినట్లే, వీళ్ళు పీలే తింటున్నారు అన్నమాట.
చూడు ఎంత ఘోరం చేశారు చూడు. కానీ అన్నం తినేవాడు వాడు చేస్తాడు ఇలా?
అన్న, ఆ జేసీబీలు వెనక బండి ఆ నెంబర్ ఉంటుంది చూడు, ఆ నెంబర్ తో సహా తీసారు.
మొత్తం తీసిండమ్మ. ఇదేం పద్ధతి? వీళ్ళు ఎక్కడ నేర్చుకున్నారు ఇదంతా? ఈ పరిస్థితి, ఈ సంస్కృతి ఎక్కడి నుంచి నేర్చుకున్నారు వీళ్ళు?
మరి ఒక గుడిసెలు ఉన్నప్పుడే చెప్పొచ్చు కదా.
మరి ముందే చెప్పొచ్చుగా ఏదైనా ఆడొచ్చి నాకు ముందే చెప్పాలి.
ఆ తీసేస్తాను
కోట ఆడొస్తే మరి అయ్యాను పెట్రోల్ బంక్, ఆ పెట్రోల్ బంకులు ఉన్నాయి, పెట్రోల్ బంకులు ఏమేం లేవు, అవి మొత్తం టూ లేన్స్ కదా.
తెచ్చి ఈ తెచ్చి అన్ని కట్టిన తర్వాతకి
మరి వాడిని ఎందుకు కొలుసులే?
ఎక్కువే అయినాయి అయ్యా, నాకు ఇంకెక్కువ అయ్యాయి కానీ నేను ఐదు లక్షలు అని చెప్పుకుంటున్నా కానీ
వాళ్ళు నష్టపరిహారం ఇస్తారు, ఇవ్వకుండా వాళ్ళని ఎలా వదులుతారులే. కానీ ఎటు పోతారు వీళ్ళందరూ?
కావట్లేదయ్యా. నా చిన్న పిల్లల్ని చూసి కూడా వదిలేయలే కొద్దిసేపు అయినా. నేను ఇప్పుడు చెప్పుకుంటాను కాదు, నేను ఇప్పుడు చెప్పుకుంటానుగా.
ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరు పిల్లలు, చిన్న పసి పిల్లల్ని కూడా చూడకుండా బయటికి గెట్ అవుట్ అన్నారు.
వెళ్తారా ఉంటారా?
బయటికి గెట్ అవుట్ అన్నారు. నా వల్ల కావట్లే, నేను అప్పు తెచ్చుకున్నా. నా పిల్లలు అడవిలో ఉండకూడదు అనేసి ఇక్కడ వచ్చి పడ్డాము. నా ఆధార్ కార్డు చేసి చేయండి. నా.